హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున ఊరు వాళ్ళతో కలిసి పొద్దున్నే మూడున్నరకు బయలుదేరామండి. అయితే మా ఊరు నుంచి గడ్డకి వెళ్ళడానికి ఒక అర కిలోమీటర్ ఉంటుందండి. చూసారు కదా, పొద్దు పొద్దున్నే ఎంతమంది ఉన్నారు జనాలు. చందమామ కూడా చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అదైతే గడ్డ దగ్గరికి అయితే వస్తామండి. ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు దిగుతున్నారు. అంటే కొద్దిగా డౌన్గా ఉంది అక్కడ, అందుకోసం అనేసి నేను నెమ్మదిగా దిగుతున్నారు. అందరైతే గడ్డ దగ్గర అయితే వస్తాం. అందరు వచ్చిన తర్వాత అయితే స్నానం చేయడానికి అయితే రెడీ అవుతున్నాం అండి. చూసారు కదా, మా ఒరియా భాషలో అయితే పాటలు పాడతారండి. ఆ పాటలు పాడిన తర్వాతే మేము స్టార్ట్ చేయాలి స్నానం చేయడానికి. అంటే స్నానం చేసేటప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక స్నానం చేసి తీయలేదండి. అదే అండి, స్నానం అయిన తర్వాత అయితే ఈ విధంగా చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా కాళ్ళకైతే నమస్కారం పెట్టుకుంటారండి. ఇది ఆచారం, మా ముందు నుంచి వస్తున్న ఆచారము. అదే అండి, స్నానం చేసిన తర్వాత అయితే ఆ గడ్డలో ఉన్న ఇసుక కొద్ది కొద్ది తెచ్చి అక్కడ కూడా పెడతారండి. అంటే స్నానం చేసిన వాళ్ళందరూ. అది అయిపోయిన తర్వాత అందులో అగరబత్తి, కుంకుమ, గంధం అన్నీ వేసి దాన్ని అయితే మేము పూజిస్తామండి. చూసారు కదా అందరూ ఎలా పూజిస్తున్నారు అంటే, అన్ని మాసాల్లో వచ్చే పౌర్ణమి కన్నా ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి ఎంతో ప్రత్యేకమండి. అందుకనేసి ఈ పౌర్ణమి రోజున చేసే స్నానాలకి ఎంతో ప్రత్యేకం ఉంటుందండి. మా గిరిజనులు, మా పూర్వీకులు చేసే పద్ధతిలోనే మేము కూడా ఇప్పుడు పాటిస్తున్నాము. అందరూ కలిసి ఊర్లో చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి పూజలు చేస్తాం. ఆ పూజ అయిపోయిన తర్వాత అందరు తెచ్చిన కొబ్బరికాయలు, అగరబత్తీలు వెలిగించి ఇక్కడ కొబ్బరికాయలు కొడతాము. కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత అయితే హారతి పెడతారండి. చూడండి ఒకసారి. హారతి అయిపోయిన తర్వాత అయితే ఈ విధంగా దీపాలు వెలిగించి ఈ దీపాలని మా మనసులో ఉన్న కోరికలు కోరు కోరుకొని ఈ దీపాలని ఆ గడ్డలో వదలడం అవుతుందండి. చూస్తారు కదా, నీట్గా పెట్టాలి. ఆ దీపాలు అనేది ఆరు ఆరకుండా చూసుకోవాలండి. ఆరిపోతే అశుభం జరుగుతుంది మా వాళ్ళు నమ్ముతారు. చూసారు కదా, అందరు ఇప్పుడిప్పుడే దీపాలు నాకన్నా ముందు చాలా వదిలేశారండి. చూసారు కదా, నీట్గా ఎంత నీట్ ఎంత బాగా కనిపిస్తుంది చూసారు కదా, చీకట్లో అలాగ నెమ్మది వెళ్తుంది చూసారు కదా. ఈ దీప ఆరాధన అనేసి చిన్న పిల్లలు అనేసి కాదు, పెద్దలు అనేసి కాదు, ఎవరైనా చేసుకోవచ్చండి. అంటే పెళ్ళైన వాళ్ళు, అవ్వని వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మా మామయ్య, మా అక్క, మా బావమరిది అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఇలా చేయడం ద్వారా ఊర్లో మంచి జరుగుతుంది అనేసి మా పూర్వీకులు నమ్ముతారండి. అందరైతే వదిలేశారండి దీపాలు. చూసారు కదా ఎంత చక్కగా ఎంత నీట్గా కనిపిస్తుందో చూసారు కదా, మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. సుమారు నాలుగున్నర నాలుగున్నర అవుతుంటుందండి. అండి అయిపోయిన తర్వాత అయితే మా ఊర్లో రామాలయం గుడి ఉందండి. అక్కడ వచ్చి దర్శించుకొని అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. చూసారు చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.